హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా ఫేస్ క్రీమ్ తయారు చేసినానండి. ఈ ఫేస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. సో మనకి ఈ క్రీమ్ మనం డైలీ అప్లై చేయటం వల్ల స్కిన్ అనేది వైట్గా వస్తుంది, అలాగే మంచి బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ పిగ్మెంటేషన్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ, లేదా పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు కానీ అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా వస్తుంది. అలాగే స్మూత్గా, షైనీగా చాలా బాగుంటుందండి ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, అప్పుడు మీకు అర్థమవుతుంది ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా. ఈజీగా, సింపుల్గా మన కిచెన్లో ఉండే ఐటమ్స్తోనే మనం ఈ క్రీమ్ అనేది తయారు చేసుకోవచ్చు. మనం బయట నుంచి ఫేస్ క్రీమ్ తెచ్చుకోవాలంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది, మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చునండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. సో ఇక్కడైతే కన్నా ఒక 5 స్పూన్లు అయితే నేను బియ్యం తీసుకున్నానండి. సో ఈ మాదిరిగా బియ్యం అనేది ఒక 5 స్పూన్లు తీసుకోవాలా, లేదంటే అర్ధ కప్పు బియ్యం అనేది క్వాంటిటీ పెట్టుకోవాలా. సో ఈ మాదిరిగా బియ్యం తీసేసుకొని మనం ఏం చేయాలంటే కనుక బాగా కడిగేసుకొని ఒక 3 గంటలు బాగా నానబెట్టుకోవాలా. సో 3 గంటలు నానితే సరిపోతుంది. సో ఈ బియ్యం అయితే ఓ 2-3 సార్లు కడిగేసి నానబెట్టేసినాను చూడండి ఇక్కడైతే కనుక. సో ఈ మాదిరిగా మనం 3 గంటలు నానబెట్టుకున్నామంటే బాగా మెత్తగా నానిపోతాయి. చేత్తో మనం ఈ మాదిరిగా అమ్ముకున్నామంటే బియ్యం అనేది కొంచెం మెత్తబడుతుంది. ఆ మాదిరిగా అయితే నానబెట్టుకోవాలా. సో 3 గంటలు నానిందంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే కనుక పెద్దది ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోవాలా. సో మామూలుగా చిన్న డేక్స్ అయినా తీసుకోవచ్చు, ఈ మాదిరిగా మిక్సింగ్ బౌల్ అయినా తీసుకోవచ్చు, పెద్దది స్టీల్ది. అందులో వేసేసుకొని ఈ బియ్యం అనేది సో మనం నానబెట్టేకి నీళ్ళు తీసుకున్నాం కదా, ఆ నీళ్ళతో కూడా వేసేసుకోవాలా. అలాగే మళ్ళీ మనం 1.5 కప్పు నీళ్ళు అనేది వేసుకోవాలా. సో నేను ఇదే కప్పుతో 1.5 కప్పు నీళ్ళు అనేది వేస్తా ఉన్నాను. సో మనం నీళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు బాగా మెత్తగా ఉడుకుతాయి ఈ బియ్యం అనేది. సో మనం అన్నం ఎలా ఉడికించుకుంటామో దానికంటే కొంచెం మెత్తగా ఉడికించుకోవాలా. సో ఇప్పుడైతే ఈ మాదిరిగా నీళ్ళు కూడా వేసేసుకొని మనం స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు బాగా ఉడికించుకోవాలా. సో చెప్పినాను కదా, మనం అన్నం కంటే కొంచెం ఎక్కువ మెత్తగా ఉడికించుకోవాలా. సో మనం నీళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకున్నామంటే బాగా మెత్తగా ఉడికిపోతాయి ఈ బియ్యం అయితే కనుక. సో మధ్య మధ్యలో ఈ మాదిరి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. స్టవ్ అయితే హైలో పెట్టాల్సిన అవసరం లేదు, మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. సో మెత్తగా ఉడికిపెచ్చి ఉంటే అప్పుడు మనకు బాగుంటుంది.
సో మనం స్పూన్తో మిక్స్ చేస్తూనే ఉండాలండి. స్టీల్ బౌల్ తీసుకుంటే కానీ స్పూన్తో ఈ మాదిరి మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. కొంచెం డేక్సా తీసుకుంటే మనం ఎక్కువ మిక్స్ చేయాలని కూడా అవసరం లేదు. కొంచెం స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుంటే మనకు మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయింది. సో ఈ మాదిరిగా అయితే ఉడికించుకోవాలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా సలార్ పెట్టుకోవాలా. సో ఇక్కడైతే కనుక అలోవెరా జెల్ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే అలోవెరా ఫ్రెష్ అలోవెరా ఈ మాదిరిగా చిన్న ఒక్క కొమ్మ తీసుకొని ఆ పైన ఉండే గ్రీన్ కలర్ అంతా కూడా తీసేసుకొని లోపల ఉండే జల్లి మాత్రమే తీసుకోవాలా. సో గ్రీన్ అనేది అస్సలు ఉండకూడదండి, ఓన్లీ మనకు ఆ జెల్లు మాత్రమే ఉండాలా. సో ఈ జల్లి అనేది ఎక్కువ ఏం అవసరం లేదు, ఈ మాదిరిగా మనం తీసుకుంటే సరిపోతుంది చిన్న కొమ్మ అనేది. సో ఈ మాదిరిగా తీసేసుకొని పైన అంతా ఆ గ్రీన్ కలర్ కూడా తీసేసుకొని మనకి ఇది ఎంత రెడీ చేసుకునేదానికి మనం ఉడికించి పెట్టుకునేది కూడా బాగా చల్లారిపోతుంది. అప్పుడు మనం మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే గ్రీన్ కూడా కొంచెం ఉంటే అది కూడా తీసేస్తాను చూడండి. సో మనకు జెల్ అనేది ఈ మాదిరిగా ఉండాలి. మీ దగ్గర అలోవెరా జెల్ ఫ్రెష్ది ఉంటే వేసుకోండి, లేదంటే ఈ మాదిరిగా ఉన్ని కూడా వేసుకోండి. సో మనము అలోవెరా జెల్ వచ్చేసి మనం బయట నుంచి తెచ్చుకునే కన్నా మనం ఇంట్లోనే అలోవెరా కొమ్మ ఉంటే అలోవెరా జెల్ వేసుకుంటే ఇంకా చాలా మంచిది. సో ఇక్కడైతే పూర్తిగా సలారిపోయిందండి. చిన్నది మిక్సీ జార్ తీసుకొని అలోవెరా కూడా వేసేసుకొని మనం ఉడికించి పెట్టుకునే అన్నం కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలా. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, నీళ్ళు మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. మనం బియ్యం ఉడకపెట్టుకునేటప్పుడే మనం కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అదే మాదిరిగా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే చూడండి మిక్సీ పట్టినాను. సో ఈ మాదిరిగా మెత్తగా పేస్ట్ అనేది చేసేసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని ఒక బౌల్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసుకోవాలా. స్పూన్తో మనం ఇలా ప్రెస్ చేసినామంటే క్రీమీ లాగా కిందికి అనేది వచ్చేస్తుంది. సో కొంచెం అమ్మికి మనము ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి వచ్చా ఉన్నది క్రీమీ లాగా. సో మనం బయట నుంచి తెచ్చుకుంటే క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుందండి. సో మొత్తం కూడా మనం ఈ మాదిరిగా ఫిల్టర్ చేసుకోవాలా. సో నీళ్ళు మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. ఇక్కడ చూడండి క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంది. సో మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ చేసేసుకున్నాక సో మళ్ళీ కొద్దిగా ఉంటే కనుక మిక్సీ పట్టుకోవాలా. నేనైతే కొంచెం వేసి ఒకసారి మిక్సీ పట్టినాను, ఇంకా కొంచెం ఉంది కాబట్టి అది కూడా మిక్సీ పడతాను చూడండి. సో మొత్తం కూడా ఇక్కడైతే ఫిల్టర్ చేసేసినాను. మిగతా ఉండింది మిక్సీ పట్టుకొని తర్వాత నేను మళ్ళీ ఫిల్టర్ అనేది చేస్తాను. మనకి ఇక్కడ ఫిల్టర్కి ఉంటే కానీ ఈ మాదిరిగా అనేసినామంటే ఫిల్టర్కి ఉండేది కూడా వచ్చేస్తుంది. సో నేను ఇక్కడైతే చూడండి సెకండ్ టైం కూడా కొద్దిగా ఉంటే అది కూడా మిక్సీ అనేది పట్టేస్తా ఉన్నాను. నీళ్ళు మాత్రం అస్సలు యాడ్ చేయకూడదండి. నీళ్ళు యాడ్ చేస్తే మనకు పతలాగా అయిపోతుంది, క్రీమీలాగా అస్సలు ఉండదు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా మిక్సీ పట్టినాను చూడండి సెకండ్ టైం కూడా. సో అది కూడా ఫిల్టర్ అనేది చేసేస్తాను. సో మనం ఎందుకంటే మనం ఫిల్టర్ అనేది నీళ్ళు అనేది వేసి ఫిల్టర్ చేసినామంటే కొంచెం పతలాగా అయిపోతుంది, మనకు క్రీమ్ లాగా అస్సలు ఉండదు. సో మనం నీళ్ళు ఎక్కువ వేసినామంటే మనకు చాలా రోజులు కూడా ఉండదండి, ఎందుకంటే ఎక్కువ నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. లేదంటే మనకు నీళ్ళు పక్క ఈ cream అనేది ఒక పక్క వచ్చేస్తూ ఉంటుంది. నీళ్ళు యాడ్ చేసి మనం ఉడకబెట్టిన నీళ్ళు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువైతే అస్సలు తీసుకోకూడదు. సో ఇప్పుడు మనం అంతా ఫిల్టర్ చేసేసినాక ఇందులో వచ్చేసి కోకోనట్ ఆయిల్ ఒక స్పూన్ అనేది వేసుకోవాలా. కోకోనట్ ఆయిల్ వేసేసినాక విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకోవాలా. సో మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సుల్ లేదంటే కనుక స్కిప్ చేసేయచ్చు. అలాగే పాలు ఇష్టపడే వాళ్ళైతే పాలు కూడా వేసుకోవచ్చునండి ఒక స్పూను. లేదంటే మామూలుగా కోకోనట్ ఆయిల్ అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ వేసేసి బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. ఈ మాదిరి మిక్స్ చేసేసినాక ఏదైనా స్టీల్ బాటిల్ కానీ లేదంటే ఈ మాదిరి ప్లాస్టిక్ బాక్స్ కానీ ఉన్నా కూడా దాంట్లో వేసి పెట్టుకోవచ్చు. సో నా దగ్గర అయితే ప్లాస్టిక్ బాక్స్ ఉంది కాబట్టి దాంట్లో వేస్తాను చూడండి. సో మీకు అనిపించాను కదా, సేమ్ cream ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఉండదండి. ఈ cream వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక్క నెల యూజ్ చేసుకోవచ్చునండి. సో మనం స్టోర్ చేసుకోవచ్చు ఒక నెల అయితే కనుక. సో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనము ఫేస్కి అనేది అప్లై చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకొని మనకి ఎంత అవసరమో అంత అనేది మనం ఫేస్కి అప్లై చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఈ cream వచ్చేసి నైట్ మాత్రమే ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలా, అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం నైట్లో వ్యాజ్లిన్ కానీ లేదా alovera జెల్ కానీ నైట్లో అనేది అప్లై చేసుకుంటాం కదా, అదే మాదిరిగా ఈ cream కూడా అప్లై చేసుకుంటే స్కిన్ వైట్గా బ్రైట్గా స్మూత్గా చాలా బాగుంటుంది. మీకు ఎక్కువ బ్లాక్ స్కిన్ ఉన్నా కూడా వైట్గా వస్తుంది. అలాగే మీకు ఎక్కువ పిగ్మెంటేషన్ డార్క్ సర్కిల్స్ ఉన్నా కూడా అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి మీ స్కిన్ అనేది వైట్గా వస్తుంది, అలాగే మంచి బ్రైట్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటా ఉన్నాను ఈ cream అయితే కనుక. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇక్కడ చూడండి, నా ఫేస్కి అయితే ఈ cream అప్లై చేసిన ఎలా వచ్చిందో సూపర్గా ఉంది కదా. సో మీకు కూడా ఇలాంటి స్కిన్నే ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ఈ cream అనేది ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడ చూడండి, నా ఫేస్ అయితే ఎంత బాగుందో, స్మూత్గా ఉంది, అలాగే మంచి షైనీగా ఉంది. సో మీకు కూడా ఇదే మాదిరిగా స్కిన్ అనేది ఉంటుందండి ఈ cream ట్రై చేసినారంటే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ స్కిన్ కూడా వైట్గా వస్తుంది, అలాగే ఇదే మాదిరిగా షైనీగా స్మూత్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.